కొంటె చూపు రమ్మంది ఎందుకోసమో ఎవరి కోసమో, కన్నె మనసు కాదంది ఎందుకోసమో ఎందుకోసమో, సరి అయిన సమయం రాలేదులే, సరి అయిన సమయం రాలేదులే, మనదైన తొలి రేయి మనదిలే. ఆ ఓ ముందరున్న చిన్నదాని అందమేమో, చందమామ సిగ్గు చెంది సాగిపోయే దాగిపోయే, పొందుకోరు చిన్నదాని తొందరేమో, పొందుకోరు చిన్నవాని తొందరేమో, మూడు ముళ్ళ మాట కూడా మరచిపోయే తోచదాయే. Hello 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 hello. ఎంత పాత పాట అండి ఈ పాట, చాలా ఇష్టం నాకు ఈ పాట అంటే. అన్ని పాటలు నేను పాడే ప్రతి పాట ఇష్టమేనండి నాకు, చాలా ఇష్టం చాలా ఇష్టం అని అంటూ ఉంటాను, కానీ విసుక్కోకండి సరేనా. అయితే మనం నాకు సంతోష్ రెడ్డి తమ్ముడు కానీ నా కొడుకు Santosh Reddy twenty nine years అని చెప్పాడు అబ్బాయి, కాబట్టి నా కొడుకు మనోడు అంత ఏ అంత ఏజ్ కాదులేండి, నా మనవ నా మనవరాలికి ఇంకా ఇరవై ఏళ్ళు కూడా రాలేదు. సరే అయితేనండి అబ్బాయి అడుగుతాడు, మేడం గారు మేడం గారు ఒక చిన్న విషయం, ఎంజీ గారు ఎంజీఆర్ గురించి నేను చాలా చోట్ల చాలా రకరకాలుగా వింటున్నాను, ఆయన టోపీ సంగతి ఏంటి అంటే నేను కూడా విన్నాను సంతోష్, ఏంటంటే ఆయన టోపీలో ఏదో స్విస్ బ్యాంక్ రహస్యాలు ఉంటాయని ఉన్నాయని, అందుకే ఆయన తీయడని ఇరవై నాలుగు గంటలు పెట్టుకుంటాడు, అట్లాగే పెట్టుకుంటాడు ఆ కళ్ళజోడిని అట్లా అట్లా అని. కొంతమంది ఏంటంటే అంటే మనం వాళ్ళు బయటకు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు వాళ్ళ యాక్సెసరీస్ వాళ్ళు ఏమేమి పెట్టుకున్నారు, చెప్పులు వేసుకున్నారా, కళ్ళజోడు పెట్టుకున్నారా, వాచి పెట్టుకున్నారా, టై వేసుకున్నారా, అది వేసుకున్నారా అని చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళు మామూలుగా ఇళ్ళ ఇళ్ళ లోపల ఉన్నప్పుడు మనకు కనిపించదు. కానీ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కనిపించినా వాళ్ళు ఆ టోపీలోనే, ఆ వాటిల్లోనే, ఆ దుస్తుల్లో, ఆ ఆ టూల్స్ అండ్ ఎక్విప్మెంట్స్లోనే కనిపిస్తారు కాబట్టి, యాక్సెసరీస్లో కనిపిస్ కనిపిస్తారు కాబట్టి ఓహో చూసారా చూసారా అని అంటే ఏంటంటే వాళ్ళ డిట్రాక్టర్స్కి, వాళ్ళ ఎక్స్పోనెంట్స్, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి వాళ్ళని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళు పార్టీలు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు. అయితే రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పార్టీలు అందాం. రాజకీయ పార్టీలో వాళ్ళు ఏంటంటే ఇది ఒకటి అడ్వాంటేజ్ తీసుకుంటారన్నమాట, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న పార్టీలు. అయితే డిఎంకే బహుశా ఇది ఇట్లాగూ ప్రచారం చేసిందేమో అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి పార్టీకి వాళ్ళ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ డిఎంకేకి చాలా కాలంగా వాళ్ళ సన్ మీడియా ఉంది, సన్. అయితేనండి యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఒకసారి ఎప్పుడో చాలా కాలం క్రితం అడిమై పెన్ అనే సినిమా, అడిమై అడిమై పెన్ అంటే మరి జయలలిత అనుకుంటా హీరో హీరోయిన్ దానిలో. అయితే ఆ హీ ఆ సినిమా షూటింగ్ అప్పుడు రాజస్థాన్ ధారే రాజస్తాన్ ఎడారి ఉంది కదా, ధార అనుకుంటాను, మర్చిపోయాను నేను. అయితే ఆ ఎడారి దగ్గర తీస్తున్నారన్నమాట, ఆ రాజస్థాన్లో తీస్తున్నారు. అయితే చాలా ఎండాకాలం, ఎండాకాలం అంటే ఎండాకాలం. అయితే ఎంజీఆర్ చాలా సుకుమారంగా ఉంటాడండి ఆయన. నేను ఒకే ఒకసారి చూశాను. ఈ ఈ కలరు, ఈ స్కిన్ కలర్ అండి పింకిష్ కలర్లో ఉంటుందండి. మామూలు తెలుపు వైట్ వైట్ why ఈ బ్రిటిష్ వాళ్ళు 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 పింకిష్ కలర్లో ఉంటుందండి. ఎంత చక్కటి రంగు అంటే నేను చెప్పలేను అనమాట. సరే అట్లా అంతే. అందుకని ఎందుకు చెప్తున్నానంటే అంత సెన్సిటివ్గా ఉంటుంది ఆయన స్కిన్. పైగా ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే బాగా డబ్బులు చేరిన వాళ్ళు ఏంటంటే ఎండల్లో కానీ లేకపోతే వేడి వేడి వాతావరణంలో కానీ వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వరు. అట్లాగే న్యాచురల్లీ ఎంజీఆర్ కూడా అట్లాగే. అయితే షూటింగ్ అప్పుడు ఏం చేయలేం కాబట్టి, ఎవరు ఏం చేయలేరు కాబట్టి ఎక్స్పోజ్ అవ్వాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళు పాటలు కావచ్చు లేకపోతే ఫైటింగ్లు కావచ్చు ఎండల్లోనే తీయాల్సి వస్తుంది. ఆ టైంలో ఎంజీఆర్కి ఏంటంటే అక్కడ ఎడారి నుంచి వచ్చే వేడి గాలుల మూలంగా ఏంటంటే ఈయనకి స్కిన్ దెబ్బతింటము, ఆయన హెల్త్ దెబ్బతింటము, ఆయనకి మొత్తం ఆయన ఆయన హెల్త్లో అప్స్ అండ్ డౌన్స్ రావటం మొదలుపెట్టినాయి అనమాట. ఆయన అయితే ఏం చేయాలో ఏం చేయాలో తెలియటం లేదు. బాగా చాలా కథ వేడిగాలులు వస్తున్నాయి అక్కడి నుంచి, నువ్వు చాలా ఎండ విపరీతంగా ఉన్నది. అయితే అక్కడ చీఫ్ మినిస్టర్ మోహన్ లాల్ సుఖాడియా ఆయన ఏం చేశాడు, ఆయన ఆయనకి తెలిసింది ఈ విషయం. అయితే ఆయన ఏం చేశాడంటే ఎవరో ఆయనకి ఆయన కొంతమందికి పురమాయించాడనమాట. ఇదిగో ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఇట్లాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఒక టోపీ చేయాలి అని. అయితే ఆ టా ఆ టోపీ చేయటానికి చాలామంది ముందుకొచ్చారు. వాళ్ళల్లో అబ్దుల్ రజాక్ అనే ఆయన ముందుకొచ్చాడనమాట. ఆయన ఏం చేశాడంటే క్యాన్వాస్ త్రీ లేయర్స్ని చక్కగా తయారు చేసి, చక్కగా కుట్టి, చక్కగా అరేంజ్ చేసి, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి కుట్టి, కళ్ళకి కనిపించని ఒక హోల్స్ పెట్టి వాటిల్లో ఆ హోల్స్లో ఒక ప్రత్యేకమైన ఒక ఒక ఉన్ని అనమాట, ఉన్ని ఫర్ ఉంటుంది కదా, ఆ ఉన్నిని తెప్పించి, చాలా కాస్ట్లీ అవి, ఎక్కడెక్కడి నుంచో తెప్పించిన ఉన్ని అనమాట అది, ఆ ఫర్ అనమాట. అది అట్లా పెట్టి, అంటే ఏంటంటే అది ఆల్రెడీ ఆయన ఆ సందులు అక్కడ ఆ హోల్స్ పెట్టాడు. ఊరికే సూది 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 మొన అంత హోల్స్ అనుకోండి, ఇంకా కూడా సన్నగా అనుకోండి, చాలా మైక్రో హోల్స్ అనమాట అవి. అయితే అట్లాంటివి పెట్టాడు. అవి కనిపించకుండా ఏం చేశాడంటే ఈ ఉన్ని అంతా కూడా చక్కగా చక్కగా నిట్టింగ్ చేసేసాడు, చక్కగా చేశాడు. చాలా బ్యూటిఫుల్గా అదేంటంటే చూడటానికి ఏదో ఒక ఫ్యాన్సీ క్యాప్ లాగా అయిపోయింది. ఆయన చూస్తూ చూస్తుండగానే అది చక్కటి క్యాప్ లాగా అయిపోయింది. అట్లాంటివి కొన్ని క్యాపులు కొన్ని కొన్ని రకాలు వేరియేషన్స్లో తయారు చేశాడు చేయించేశాడు అనమాట ఆయన. కాబట్టి ఏంటంటే అవి ఏం చేశాడంటే సరే చీఫ్ మినిస్టర్ గారికి ఇచ్చాడు. చీఫ్ మినిస్టర్ గారేమో ఎంజీఆర్ వాళ్ళు వాళ్ళు ఇద్దరు కలిశారు, ఒక చోట కలిశారు. ఎంజీఆర్ దగ్గరికి చీఫ్ మినిస్టర్ వెళ్ళాడని నేను అనుకోవటం లేదు, ఎంజీఆర్ఏ చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళుంటాడు. అయితేనండి ఎంజీఆర్ పెట్టుకున్నాడు. సరే నేను ఒకసారి ట్రయల్కి వెళ్తానండి అని చెప్పాడు ఆయన. ఆయన వెళ్ళిన తర్వాత ట్రయల్కి వెళ్ళిన తర్వాత చాలా కంఫర్టబుల్గా ఉంది. ఆ వేడిగాలులు అవన్నీ కూడా ఏమి చెవు అంతా బాగా చక్కగా ఇట్లా అంతా కూడా ఇట్లా మూసేసుకున్నది చక్కగాను, అంతా బాగా చక్కగా సరిపోయిందనమాట. చాలా గొప్పగా ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆల్రెడీ ఎంజీఆర్కి ఏంటంటే సినిమాల్లో రకరకాల హ్యాట్స్ పెట్టుకోవటం అలవాటు. ఎందుకంటే అతను మామూలుగా అతను యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఏంటంటే, యూత్లో ఉన్నప్పుడు ఏంటంటే మంచి మంచి అతని లుక్స్ కోసము ఇంకా లుక్స్ని ఎన్హాన్స్ చేయటానికని ఏం చేసేవాడంటే ఆయన రకరకాల లుక్స్ని ఆయన ట్రై చేస్తూ ఉండేవాడు అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా ఆ ప్రాసెస్లో ఆయన క్యాప్స్ హ్యాట్స్ కూడా పెట్టుకుంటూ ఉండేవాడు. కాబట్టి ఏంటంటే ఆల్రెడీ ఆయనకి ఆ సరదా ఉంది కాబట్టి ఈ ఈ చీఫ్ మినిస్టర్ మోహన్ లాల్ సుఖాడియా ఎవరైతే అరేంజ్ చేశారో ఈ వీటిలో ఒక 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 క్యాప్ మాత్రం, ఒక మోడల్ క్యాప్ మాత్రం చాలా బాగా చాలా సూట్ అయిపోయింది. చాలా ఆయన ఫేస్కి సూట్ అయింది, ఆ వాతావరణానికి సూట్ అయింది, ఆయన ఆయనకున్న హెల్త్ ప్రాబ్లం కూడాను ఫిక్స్ అయిపోయింది అనమాట. కాబట్టి ఏంటంటే అంతే. కానీ ఏంటంటే చాలామంది ఏంటంటే స్విస్ బ్యాంక్ అకౌంట్ ఉంది, దానిలో అకౌంట్లో ఉంది, ఆయన చచ్చిపోయినప్పుడు జయలలిత దాన్ని కాజేయాలని చూసింది. కాజేయాలని చూస్తే వెంటనే శశికళ కూడా ఆవిడతో ఉండి గబుక్కన ఎట్లాగో మార్చేసింది, ఇంకొక టోపీ పెట్టేసి ఆ టోపీ తీసుకెళ్ళిపోయిందంటే it's not possible అండి. అవన్నీ కూడాను బుల్షిట్ అంట, ఇవంతా కూడాను బక్వాస్ అంట నేను. ఇవంతా అనవసరమైన మాటలు. ఎంత మనుషుల మీద అసహ్యం ఉన్నా కానీ అంత అసహించుకుని అంత మెలైన్ చేయాల్సిన అవసరం లేదండి మనుషుల్ని. కాబట్టి ఏంటంటే ఆయనకి అట్లా స్విస్ బ్యాంక్ అకౌంట్లు అంత ఈజీగా టోపీల్లో పెట్టేసుకుంటారండి. ఆయన ఒక ఒక ఎక్కడో అక్కడ పబ్లిక్ పర్సనాలిటీ, ఎక్కడెక్కడో రకరకాల చోట్ల తిరగాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి తీయాల్సి వస్తుంది. ఆయన ఏమన్నా సత్యసాయి బాబా గారా? ఆయన ఏమన్నా అదే అలాంటి తల విగ్ అంటారు, మరి మనకు తెలీదు. నన్ను నన్ను క్షమించండి, మీ అందరి మనోభావాలు ప్రతి బాధించటానికని నేను ఈ మాట నేను మాటలు చెప్పటంలా. కానీ ఏంటంటే మ్యాజిషియన్స్ అందాం పోనీ, ఐంద్రజాలికులు ఏంటంటే టోపీలు ఏవో పెట్టుకుంటారు, లేకపోతే ఇట్లాంటి జుట్టు ఇట్లా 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 పెట్టుకుంటారు. అట్లా పెట్టుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకేవో వాటిల్లో ఏవో కొన్ని ఏవో కొన్ని రహస్యాలు ఉంటాయి. అట్లా చేసి దాన్ని బేస్ చేసుకుని ఇదిగో ఈ ఎంజీఆర్కి ఇట్లాగూ స్విస్ బ్యాంక్ అకౌంట్లు అవి ఇవి, స్విస్ బ్యాంక్ అకౌంట్లు అంత ఈజీగాను అంత తమాషాగాను అంత ఎక్స్పోజ్ చేసే అంత విషయాలు కాదండి. అంత ఏదో ఊరికే ఏదో స్విస్ బ్యాంక్, ఎందుకంటే మనకి ఫ్యాంటసీస్ చాలా ఇష్టం అండి, చాలా చాలా అంటే చాలా ఇష్టం. అదిగోదిగోదిగో వచ్చాడు, పుష్పక విమానం మీద దేవుడు వచ్చాడు, రాముడు వచ్చాడు. వచ్చిన తర్వాత వస్తూ వస్తున్నప్పుడు ఒక ఒక ఎక్కడ ఆగాలో తెలియలేదు, ఒక చెట్టు మీద ఆగేసేసాడు. ఆగిన తర్వాత ఆ చెట్టు రామ రామ అని చెప్పి ఆ చెట్టు అంతా ఇట్లా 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 నమస్కారం చేసి తనకున్న పువ్వులు ఫలాలు అన్నీ కూడాను రాముడి పాదాల దగ్గర బోర్లించేసేసింది. ఓహో అనగానే ఇవన్నీ మనకి చూ చూడటానికి మనకి వినటానికి చాలా సొంపుగా ఉంటాయి. ఎందుకంటే ఇవి మనం చేయలేని పనులు, ఒక విచిత్రమైన పనులు ఎక్కడో వింటున్నాము అంటే మనకి రక అదొక రకమైన ఇన్క్విజిటివ్నెస్, ఒక యావ కలుగుతుందనమాట. అంతేగాని ఆ స్విస్ బ్యాంకు లేదు, పాడు లేదు, ఆ శశికళ ఇచ్చేంత దానికి అంత స్మో స్తోమత లేదు, అంత కెపాసిటీ లేదు. చావుగొట్టి చెవులు మూస్తారు ఆ డిఎంకే వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు. మామూలుగా నువ్వు ఎంజీఆర్ బతికున్న రోజుల్లో అందులో జానకి ఉంది, ఆవిడ ఆయన వైఫ్ ఉంది, ఆవిడ ఏమన్నా ఊరుకుంటుంది? ఆ పిచ్చి పిచ్చి ఆవిడ, ఆవిడకి పుట్టిన పిల్ల పిల్లాడు ఉన్నాడు, పిల్ల, వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకోరు. ఆయన ఒంట్లో బా ఆల్రెడీ ఆయన చచ్చిపోవటానికి ముందే అమెరికాలో ట్రీట్మెంట్ చేసుకుని వచ్చాడు. అట్లా అనుకుంటే ఆ అమెరికాలో ఆ టోపీ పెట్టుకుని తిరిగాడండి, అట్లా ఏం లేదు. కానీ ఏంటంటే మనం అనుకుంటాం కానీ ఇదంతా బక్వా త్రాష్ అని అంటానండి నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ నమ్మద్దు, మనం అన్నీ నమ్మద్దు. ఇట్లాంటివన్నీ కూడాను అనవసరమైనవి. మనం ఊహ ఊహల్లో విహరిస్తూ ఎవరినో మధ్యలో వాళ్ళకి వీళ్ళకి ఆపాదిస్తూ అట్లాంటి మాటలన్నీ మనం మనం నమ్మి అదట వాళ్ళకి మనం స్ప్రెడ్ చేయటం అనేది చాలా తప్పు. అబద్ధాలు స్ప్రెడ్ చేయకూడదు ఎప్పుడు కూడాను. ఉన్నదే ఉన్నట్టు నిజాలు నిజాలు మాట్లాడుకోవాలి. మనకి నిజాలు తెలియకపోతే నోరు మూసుకుని పడి ఉండాలి, కానీ అక్కర్లేని మాటలన్నీ మాట్లాడకూడదు. వాళ్ళ విన్నాము, అక్కడ చెప్పారని విన్నాము, ఇక్కడ చెప్పాము, అక్కడ చెప్పామని గాలి వార్తలన్నీ మాట్లాడే మాట్లాడే వాళ్ళు ఆ మాటలు వినేసి మన సంతోష్ గారు లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి నాలాంటి వాళ్ళని వాళ్ళని అడిగితే ఎంతమంది అడుగుతారు నాలాంటి వాళ్ళని చెప్పండి కొంచెం. నేనైతే ఖచ్చితంగా చెప్తా, దాని మీద రీసెర్చ్ చేసి దాన్ని లోతు పాతుల్లోకి పోయి దాని మీద కంప్లీట్గా డిస్కవరీ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి మరీ చెప్తా. కానీ ఎంతమంది అడుగుతారు నన్ను, నాకు నా గురించి ఎంతమందికి అని తెలుసు కాబట్టి. కాబట్టి ఏంటంటే ఇవంతా అబద్ధాలండి. స్విస్ బ్యాంకు లేదు, పాడు లేదు. అదేదో ఆ ముసలాయన ఏదో ఆ సరదాగా పెట్టుకున్నాడు. ఆయన జుట్టు కలర్ వేసుకోవటం వేసుకోక్కర్లేదు, లేకపోతే జుట్టు కలర్ వేసుకోవటానికి బదులు ఇదిగో ఇది అది పెట్టుకుంటే ఆ క్యాప్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంటే కరుణానిధి ఉండేవాడు, కళ్ళజోడు పెట్టుకునేవాడు ఆయన. మరి కళ్ళజోడు పెట్టుకుంటే ఆయన ఏమన్నా మెజిషియను, ఆయన ఆయన మాంత్రికుడు, ఆయన ఆ కళ్ళజోడులో ఏదో చాలా ఉంది అని కథలు పెట్ట చెప్పచ్చు. కానీ యాక్చువల్గా ఏంటంటే ఆయనకి కన్ను కన్ను ప్రాబ్లము ఆపరేషన్ అయిందనమాట. కాబట్టి ఏంటంటే ఆయన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కంటి ఆరోగ్య సమస్యల మూలంగా ఆయన పెట్టుకోవాల్సి వచ్చింది. అంతేగాని ఆయన ఏదో కరుణానిధి రాత్రిపూట కూడా పెట్టుకుంటాడు, ఆయనకి షోకు ఎక్కువ, లేకపోతే ఆయనకి దానిలోనే స్విస్ బ్యాంక్ అకౌంట్లు, it's not it's not fair అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి మాటలన్నీ మనం కట్టి పెట్టేసేద్దాము. మనం గాలి వార్తలు, నీలి వార్తలు ఇవన్నీ నమ్మద్దండి. సంతోష్ గారు ఇంతేనండి. ఆ ఎంజీఆర్కి ఆ ఫరు ఫరుకు ఫరు టోపీకి నిన్ను ఆ ఉన్ని టోపీకి స్విస్ బ్యాంకుకి పాడు ఏమీ సంబంధాలు ఉండవు. స్విస్ బ్యాంక్ అకౌంట్లన్నీ వేరే రకంగా ఉంటాయి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.